హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఎప్పుడెప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుందని ఇప్పటికే మనలో చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం తరపు నుంచి మనకి ప్రతిసారి డేట్లు అయితే వస్తున్నాయని మనకైతే డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే మాట్లాడుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే సంక్రాంతి పండుగ ఏమైంది మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అలాగే ఎప్పుడైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం అనేది డబ్బులు జమ చేస్తుందా చేయదా, దాంతోపాటు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రైతు భరోసా కొన్ని మార్పులు అయితే చేశామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారండి. సో ఎలాంటి మార్పులు చేశారు, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, మనకి పూర్తి సమాచారం అనేది తెలుసుకుందాం. మీలో కూడా ఎవరైతే కొత్తగా చూస్తున్న రైతులైతే ఉన్నారో మన ఛానల్ తరపున రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఇతర సమాచారం ఏదైనా సరే మనకైతే రైతులకైతే మనమైతే అందిస్తున్నాం. కాబట్టి మన ఛానల్ అనేది వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ తోటి రైతు కూడా షేర్ అయితే చేస్తే రైతు భరోసా పైన వాళ్ళు కూడా ఒక క్లారిటీ అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం యాసంగి సంబంధించిన పంటలు అయితే వేయడం అయితే జరుగుతుందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు జనవరి నెల కూడా అయిపోతుంది కాబట్టి ఈ రోజు జనవరి ముప్పై ఒకటో తారీఖు, డిసెంబర్ నెల నుంచి మొదలు పెట్టుకుని ఇప్పుడు జనవరి నెల అయిపోయింది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో డబ్బులు ఇస్తే దాదాపు ఒక నెల దాటేసింది. కానీ హామీ ఇచ్చిన ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం డబ్బులు అయితే రాలేదండి. ఎందుకంటే పంట వేసే ముందు రావాల్సిన డబ్బులు ఇటు ఇప్పుడు పంట వేసి చాలా రోజులు అవుతున్నా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది రాలేకపోతుంది. సో ఇప్పటి నుంచి ఏం చెప్తున్నారంటే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు డిసెంబర్లో వేసినా జనవరిలో వేసినా సరే హామీ ఇచ్చాం కాబట్టి ప్రతి ఒక్క రైతులకైతే మనం రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద డబ్బులు అందజేస్తామని ఈ రోజున మనకైతే క్లారిటీగా ఒక మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా ఇస్తామని చెప్తున్నారు. కాకపోతే సంక్రాంతి పండుగ ఇస్తానని చెప్పిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైంది అని ఇప్పటికే రైతులు అయితే అడుగుతున్నారండి. సంక్రాంతికి ఇస్తానని చెప్పిన రైతు భరోసాలో ఏం జరిగిందంటే మన తెలంగాణలో పట్ట పాస్ పుస్తకం ఉన్న ప్రతి ఒక్క రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. రైతు బంధు కావచ్చు, ఇప్పుడు ఉన్న రైతు భరోసా కావచ్చు, అందరికైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాన్ని పంట వేసిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే మనం పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు చేరేయాలి అనే ఉద్దేశంతో ప్రజెంట్ అయితే మనకైతే ఇలా చెప్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన సీజన్కి అయితే పెట్టుబడి సాయం కింద ఇప్పుడు మన తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్ అయితే ఉన్నాయి కదా, అవి అవ్వగానే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకైతే డబ్బులు అందజేస్తానని చెప్తున్నారండి. సో ఫిబ్రవరి అయితే మనకైతే మున్సిపల్ ఎలక్షన్ అయితే ఉన్నాయి కదా మన తెలంగాణలో అందరికీ. సో అది అయిపోయిన తర్వాత మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే యాసంగి సంబంధించిన సీజన్కి అయితే డబ్బులు అయితే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరాలకి అరవై వేల రూపాయలు మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అందజేయడానికి తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఆర్థిక ఖర్చు అయితే వస్తుందని మనకైతే చెప్తున్నారండి. అలాగే మన సెంట్రల్ బడ్జెట్ కూడా జరుగుతుంది కాబట్టి సో సెంట్రల్ బడ్జెట్ తరపు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకి ఎలాంటి ఉపయోగాలు పడుతున్నాయి దాని గురించి కూడా మనం అయితే తర్వాత వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.